థౌజండ్ కి ఫోర్ లైక్రా బ్లౌజెస్ కాంబో ఆఫర్లు అయితే ఇస్తున్నారండి. ఎక్కడి నుంచి ఏంటి అనుకుంటున్నారా? మన విజయవాడలో ఉన్న ప్రణీత ఎంబ్రాయిడరీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో ఇప్పుడు two way lycra readymade blouses అయితే మనకి సో థౌజండ్ కి ఫోర్ అయితే ఇస్తున్నారు. సో ఇందులో చూడండి చాలా చాలా కలర్స్ ఉన్నాయండి. అన్ని కూడా కలంకారీ ప్యాటర్న్స్, సైజెస్ కూడా మీకు స్మాల్ మీడియం సైజెస్ అయితే వచ్చేస్తాయి. సో హ్యాండ్స్ కూడా మనకి short hands, three fourth hands, elbow hands ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తో అయితే ఉన్నాయి. సో సిక్స్ హండ్రెడ్ వరకు ఈచ్ బ్లౌజ్ సేల్ చేశారు. ఇప్పుడు మనకి ఆఫర్ ప్రైజెస్ లో క్రిస్మస్ న్యూ ఇయర్ సంక్రాంతికి థౌజండ్ కి ఫోర్ లైక్రా బ్లౌజెస్ అయితే ఇస్తున్నారండి. సో ఇంకో స్పెషల్ ఆఫర్ చెప్పనా అండి. సో ఈ థౌజండ్ కి ఫోర్ లైక్రా బ్లౌజెస్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా సో మనకి లక్కీ డ్రా ఇస్తారండి. లక్కీ డ్రా కూపన్ లో గెలుచుకున్న వాళ్ళకి సంక్రాంతికి పొంగల్ ఫెస్టివల్ కి సో ఈ ఉప్పాడ పట్టు శారీ ఎవరు గెలుచుకున్నారో వాళ్ళకి ఫ్రీగా అయితే ఇస్తున్నారండి. సో ఖచ్చితంగా మనకైతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కి అయితే విజిట్ అయ్యి షాపింగ్ చేయాలండి. మీకు ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ పీసెస్ కావాలన్నా తీసుకోవచ్చు. So four lycra blouse pieces మనకి థౌసండ్ రూపీస్ కి అయితే ఇస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, విజిట్ అయ్యి షాపింగ్ చేయండి. బాయ్ అండి.